హాయ్ అండి అందరికీ, welcome back to our channel Udaya tailoring and vlogs. ఈరోజైతే బ్లౌజ్ కటింగ్ అసలు ఏమీ రాకున్నా, జీరో నాలెడ్జ్ ఉన్నా సరే బ్లౌజ్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి, బ్లౌజ్ కటింగ్ అన్నది ఎలా చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కువ కొంతమందికి వచ్చే ప్రాబ్లమ్స్ బ్లౌజ్ లెంత్ ఎక్కువ పెట్టించుకుంటారు, ఈ బ్లౌజ్ లెంత్ అన్నది ఎక్కువ పెట్టించుకుంటారు. కానీ ఫ్రంట్ సైడ్కి వచ్చేసరికి ఈ పట్టీ ఏదైతే ఉక్సులు పట్టీ ఉందో ఉక్సులు పట్టీ చాలా షార్ట్గా ఉంటుంది. అది ఎలా కట్ చేసుకోవాలి, ఈ ఉక్సులు పట్టీ లెంత్ తగ్గించుకోవాలంటే టిప్స్ ఏంటి, షేప్ అన్నది పర్ఫెక్ట్గా రావాలి. బ్లౌజ్ లెంత్ ఎక్కువగా ఉన్నా కానీ షేప్ అన్నది చాలా తక్కువ ఈ పర్సన్కి, అది ఎలా కట్ చేసుకోవాలి అన్నది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ఒకసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మెజర్మెంట్స్ అయితే ఎలా మార్కింగ్ చేసుకోవాలో చెప్తాను. అసలు ఏమి రాకున్నా సరే మీరు బ్లౌజ్ ఎలా అది పట్టుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి అన్నది ఈరోజు అయితే చెప్తానండి. ఇదిగోండి, బ్లౌజ్ షోల్డర్ దగ్గర నుంచి కింది వరకు నాకు పదమూడున్నర అంగుళాలు ఉంది. నేను పదమూడు అంగు పదమూడున్నరకి మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఫస్ట్ ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో వేసుకోండి. క్లోజింగ్ ఉన్నది కదా, ఈ ఫోల్డింగ్ అన్నది మన సైడ్కి వేసుకోండి. వేసుకొని కింద ఎడ్జెస్ వాష్ చేసుకుంటే హెచ్చు తక్కువలు వస్తాయండి. నేనైతే వాష్ చేయలేదు, డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. వాష్ చేసుకున్న వాళ్ళు మాత్రం కింద హెచ్చు తక్కువ లేదన్నా ఉంటే కట్ చేసుకోండి. ఇక్కడ హెచ్చు తక్కువలు ఏం లేదు కాబట్టి నేను ఖర్చు కోసం జస్ట్ ఒక పావించి అయితే లైన్ డ్రా చేస్తున్నాను. ఇది కింద పట్టి ఖర్చు కోసం. తర్వాత వచ్చేసరికి పదమూడున్నర అంగుళాలకి మార్కింగ్ అన్నది వేసుకోండి. మనం బ్లౌజులు ఎంత అయితే ఉంటుందో అంత సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే వేయండి. మళ్ళీ మనకి ఇక్కడ ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం ఇప్పుడు ఎంత వచ్చింది మొత్తం ఇక్కడ నుంచి పద్నాలుగు అంగుళాలు మీద కొంచెం వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజు, చెస్ట్ లూజు అన్నది ఎలా తీసుకోవాలి అంటే ఇదిగోండి, బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఈ ఖర్చు దగ్గరికి ఖర్చుతో సహా తీసుకుంటున్నాను. టెన్ ఉంది, ట్వంటీ ఉంది, ట్వంటీకి ఒక వన్ యాడ్ చేసుకోండి. ఇక్కడ అర అంగుళం, ఇక్కడ అర అంగుళం, అప్పుడు ట్వంటీ వన్. ట్వంటీ వన్ని ఆఫ్ చేస్తే ఎంత వస్తుంది, టెన్ అండ్ హాఫ్ వస్తుంది. మనం టెన్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ మనం ఖర్చు కోసం రెండు అంగుళాలు వదులుకున్నాము.
ఇదిగోండి, ఈ విధంగా మిడిల్లో పట్టుకొని ఖర్చులు రెండు ఒకే చోటకు తీసుకొచ్చినా కానీ మనకి ఇదిగోండి అర్థమైపోతుంది. కరెక్ట్గా ఖర్చు కాడికి కుట్టొచ్చింది. ఇది ఇక్కడ వరకు ఎక్స్ట్రా వచ్చింది, ఇది ఇక్కడ టక్స్ల కోసం. ఈ విధంగా అయితే కింద మార్కింగ్ వేసుకోండి. ఇదే మార్కింగ్ పైకి కూడా వస్తుందండి. నేను ఇక్కడ రెండు బావు ఇంచులు నెక్ అన్నది లూజ్ కోసం అన్నది డ్రా వేస్తున్నాను. షోల్డర్ వచ్చేతలకి రెండు ముప్పావుకి పెడుతున్నాను. చంక డీప్ వచ్చేతలకి ఐదున్నర అంగుళాలకి మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలుచుకొని ఐదు ఉంది. ఈ డాట్ ఏదైతే పెట్టుకున్నామో ఈ డాట్కి ఎదురుగా కూడా ఇదే ఐదు ఇంచెస్ని మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వేసుకొని బాక్స్ అయితే డ్రా చేసుకోండి. కొంతమంది పర్సన్స్ హైట్ తక్కువగా ఉన్న పొడవులు ఎక్కువ పెట్టించుకుంటారండి. వాళ్ళకి చెస్ట్ అనేది కొంచెం ఫ్రంట్ సైడ్లో అడ్జస్ట్ చేయాలి, చేస్తేనే ఫిట్టింగ్ అన్నది వస్తుంది. లేకపోతే కిందికి వెళ్ళిపోయినట్టు జారిపోయినట్టు వస్తుంది చంక అన్నది. మనం ఆ ప్రాబ్లం లేకుండా ఎలా అడ్జస్ట్ చేయాలో కూడా ఈరోజు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి కింది వరకు సరిపోయింది చూసారా చంక. ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా అంతే అండి. కింద ఖర్చు కోసం వదులుకున్నాగా వదులుకొని ఈ విధంగా పెట్టుకున్నాము అంటే ఇక్కడ కూడా కొంచెం ఖర్చు కోసం వదిలేసి కొంచెం ఖర్చు కోసం వదిలేసి నేను ఇక్కడ వచ్చేసరికి రెండు బావు పెట్టాను. ఇక్కడ ఈ డాట్ కాడ నుంచి రెండున్నరకైతే మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే పైన షోల్డర్లు జారకుండా మనం వెడల్పు అన్నది తగ్గించుకుంటాము. కిందికి వచ్చేతలకి నెక్ రౌండ్ షేప్ అన్నది తిరగాలి కాబట్టి కొంచెం విడ్త్ అన్నది ఎక్కువ పెట్టుకున్నాము అంటే ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మన బ్లౌజ్లోంచి సగం ఈ పార్ట్ నుంచి రౌండ్ అయితే మార్కింగ్ వేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా. ఇక్కడ చంక కూడా ఇదే విధంగా ఇక్కడ నుంచి స్ట్రైట్గా రానివ్వండి. ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా బ్యాక్ సైడ్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని టక్స్ల కోసం ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు నేను మార్కింగ్ చేస్తున్నాను. ఈ ఇక్కడి నుంచి స్ట్రైట్ లైన్ ఏదైతే ఉందో ఇక్కడికి త్రీ ఇంచెస్ కోసం ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ అనేది డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ మనం ఈ విధంగా డ్రా చేసుకున్నప్పుడే ఒక్కసారి మెజర్మెంట్ అన్నది కొలుచుకోండి. కొలుచుకుంటే హెచ్చు తగ్గు లేదన్నా ఉన్నా మనం సవరించుకోవచ్చు. కటింగ్ అయిపోయాక ఏమీ చేసుకోవడానికి ఉండదు. కాబట్టి ఇదిగోండి పొడవు కరెక్ట్గా ఉంది. కింద ఖర్చు కోసం పైన ఖర్చు కోసం పొడవు వరకు ఓకే. ఇప్పుడు మనం చంక ఒకసారి కొలిచి చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇవి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇదిగోండి కరెక్ట్గా ఉంది, ఇక్కడ కూడా సరిపోయింది. ఇప్పుడు మనం చంక కూడా అదే విధంగా కొలుచుకుందాము. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి పట్టుకొని చంక వరకు ఖర్చు ఖర్చుగానే వదిలేయండి. వదిలేసి చూసారా, నేను కొంచెం ఖర్చు ఎక్కువే పెడతానండి, ఖర్చు ఎక్కువ కోసం కాబట్టి ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకున్నాను. మనకన్నీ సేమ్ యాజ్ టీజ్గా సరిపోయాయి. ఇప్పుడు నెక్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఖర్చును ఖర్చుగానే వదిలేయండి. వదిలేసి కరెక్ట్గా సరిపోయింది నెక్ అన్నది. ఈ విధంగా బ్యాక్ సైడ్ మనం మార్కింగ్ వేసుకున్న తర్వాత మొత్తం కొలుచుకున్న తర్వాత మనకి సరిపోయింది అనుకున్నప్పుడు మాత్రమే కటింగ్ అన్నది చేసుకోండి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుంటాను. తను సన్నగానే ఉంది కాబట్టి ఫోర్ ఫోల్డింగ్స్ సరిపోతాయండి. చంక ముక్కలంటూ పడవు. అసలు చంక ముక్కలు పడని వాళ్ళవి బ్లౌజులు కుట్టాలంటే చాలా ఈజీగా ఉంటుంది. తనకి అసలు ఖర్చు చాలా తక్కువగా ఉంది. ఎప్పటి బ్లౌజోనని నేను ఖర్చు అయితే పెంచుకుంటున్నాను. ఇదిగోండి చంక కానించి స్ట్రైట్ లైను ఈ విధంగా పట్టుకొని నేనైతే లూజ్ చూసుకుంటాను. ఈ కొంచెం నాకు ఖర్చు వారా సరిపోతుంది కాబట్టి నేను ఇంకా చంక ముక్క అన్నది వెయ్యను, సరిపోతుంది కరెక్ట్గా. హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఇక్కడ మనం ఫస్ట్ ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ కరెక్ట్గా నాకు స్కేల్ తోటి వన్ ఇంచ్. ఈ వన్ ఇంచ్ ఎందుకు అంటే ఇక్కడ మనం ఈ పట్టీ లోపలికి ఫోల్డింగ్ చేస్తాం కదా, ఈ పట్టీ కోసం ఇక్కడ నేను వన్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నుంచి మన బ్లౌజ్ లెంత్ ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే వేద్దాము. బ్లౌజ్ ఎంత ఉంది? సిక్స్ ఉంది, కరెక్ట్గా సిక్స్ ఉంది. సిక్స్ ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఆరుకి మార్కింగ్ చేశాను. కొంచెం ఒక పావు ఇంచు ఖర్చు కోసం టోటల్లీ సిక్స్ అండ్ హాఫ్ అయితే మనకి బ్లౌజ్ పొడవు అయితే వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ మెజర్మెంట్తో సిక్స్ అండ్ హాఫ్కి ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి డౌన్ చేసుకుంటూ చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అన్నది చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ త్రీ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ వేస్తున్నాను.
చంక లూజు, హ్యాండ్ లూజు ఖర్చు కోసం ఈ విధంగా ఇదంతా స్ట్రైట్గానే రానివ్వాలి. రానిచ్చి ఈ విధంగా కలుపుకోండి. చాలా అంటే చాలా సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి ఫ్రంట్ పార్ట్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ అన్నది మన బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో నుంచి ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే షోల్డర్ దగ్గర పట్టుకోండి. పట్టుకొని ఇక్కడ మనం టక్స్ ఏదైతే వేసుకున్నామో టక్ దగ్గర పట్టుకోండి. పట్టుకొని ఖర్చు లేకుండా, లేదు ఖర్చుతో అయినా సరే, చూసారా ఇక్కడ వరకు వచ్చింది. ఖర్చుతో ఇంత, ఖర్చుతో ఇంత. ఈ ఖర్చు మనం ఎక్కడికైతే గుర్తు పెట్టుకున్నామో ఇక్కడికి ఒక ఫోల్డింగ్ వేయండి. ఫోల్డింగ్ వేసేసి same as it is back part ఏదైతే ఉందో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ వేయండి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రంట్ పార్ట్కి కూడా డిట్టో మార్కింగ్ అయితే చేయండి. ఇదిగోండి క్రాస్ లాగా పెట్టుకోండి. ఈ విధంగా క్రాస్గా అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇలా అన్నప్పుడు సాగితేనే క్రాస్ కటింగ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఈ విధంగా ప్లేస్ చేసుకొని మార్కింగ్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం చంక కొంచెం లోతు తీసుకోవాలి కదా, ఇదిగోండి లోతు కోసం అయితే నేను ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ టూ ఇంచెస్కి టూ ఇంచెస్కి ఫస్ట్ ఫ్రంట్ సైడ్ నెక్ అన్నది కొలుచుకోండి. కరెక్ట్గా సరిపోయింది నాకు. టూ ఇంచెస్కి తీసుకుంటే ఈ విధంగా ఈ విధంగా ఎక్కువ మామూలుగా అయితే ఈ సైజ్కి వన్ అండ్ హాఫ్ కైనా పెట్టుకోవచ్చు, కానీ టూ ఇంచెస్కి పెడుతున్నాను. ఈ ఉక్సులు పట్టీలు తగ్గించుకునే క్రమంలో మనం తక్కువ తీసుకున్నాను. ఇదిగోండి పట్టీ ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా పెట్టుకుంటే మాత్రమే మనకి సరిపోతుంది. ఇంకా కొంచెం తీయాలండి.
మొత్తం అంతా కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇంకా ఎక్కువైంది అనుకుంటే ఇంకొంచెం పట్టించండి. ఇదిగోండి, ఈ విధంగా పట్టించి ఇక్కడి నుంచి ఇక్కడికి నేనైతే టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేస్తున్నాను. సేమ్ యాజ్ it is ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా అదే టూ అండ్ హాఫ్కి మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే చెస్ట్ తక్కువ కాబట్టి నేను తక్కువ తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ కట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా నాలుగు ఫోల్డింగ్స్ వేసి కట్ చేసాము అంటే కంపల్సరీ హ్యాండ్స్ జాయింట్లు అన్నవి పడతాయి. ఈ ప్రాబ్లం లేకుండా ఉండాలి అంటే ఇది ఆల్ ఓవర్ ఒకే రకంగా వచ్చింది కాబట్టి డిజైను, అంటే కింద బార్డర్స్ అలా ఏం లేవు కాబట్టి ఇటు సైడ్ కింద అంచుని పై అంచుని కలిపి ఈ విధంగా పట్టుకోండి. ఈ విధంగా పట్టుకొని ఇదిగోండి ఈ విధంగా అయితే ఫోల్డ్ వేయండి. ఫోల్డింగ్ ఈ విధంగా వేసి ఇప్పుడైతే కట్ చేసుకోండి. మనకి చిన్న జాయింట్ కూడా పడకుండా బ్లౌజ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకుంటే సేమ్ ఇప్పుడు మనం వేసిన ఫోల్డింగ్ని ఇలా తీసేసుకున్నాము అంటే బ్యాక్ సైడ్ పార్ట్ కూడా ఈజీగా వస్తుంది మనకి. ఇదిగోండి, కింద హెచ్చు తక్కువలు ఉన్నాయి, అందుకని నేను ఇక్కడ హెచ్చు తక్కువలు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను.
ఫ్రంట్ సైడ్ వేసుకునేటప్పుడు కూడా క్రాస్గా అన్నది వేసుకోండి. ఇట్లా అంటే సాగాలి. ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. మీరు స్ట్రైట్గా వేసుకుని లైనింగ్ ఒక్కటి క్రాస్గా కట్ చేసుకున్నా మీకు ఫిట్టింగ్ అన్నది రాదండి. క్లాత్ కూడా క్రాస్గానే ఉండాలి. ఈ విధంగా క్రాస్గా అయితే ప్లేస్ చేసుకోండి. అంతే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఉక్సులు పట్టీ కోసం.